Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ మాయలో పడిపోతున్న అరవై మూడో భాగాన్ని వినేద్దాం. వినోద్ విరాట్ కారులో బయలుదేరారు. విరాట్ సీరియస్గా డ్రైవ్ చేస్తూ ఉంటే వినోద్ మాత్రం కామ్గా ఉండలేకపోయాడు. ఏమన్నా మాట్లాడన్నయ్యా, మూగనోము చేస్తున్నావా అని అడిగాడు వినోద్. డిఎన్ఏ రిపోర్ట్ ఏమైంది అని సీరియస్గా ప్రశ్నించాడు విరాట్. రేపు వస్తుంది అన్నాడు అంతకంటే సీరియస్గా వినోద్. ఓకే, త్వరగా తెప్పించిరా అన్నాడు విరాట్. సరేనని తలూపి, అన్నయ్య కంగ్రాట్స్, మొత్తానికి ఏ ప్రాబ్లమ్స్ లేకుండా మీ ఇద్దరు పెళ్ళి సెటిల్ అయిపోయింది అన్నాడు వినోద్ హ్యాపీగా. Thanks రా అన్నాడు విరాట్ డ్రైవింగ్ చేస్తూనే. వదిన డిశ్చార్జ్ అయిన వెంటనే అందరం సెలబ్రేట్ చేసుకోవాలి. అయినా అన్నయ్య, ఆ ప్రజ్ఞ అంత ఈజీగా ఓటమి ఒప్పుకొని ఎలా వెళ్ళిందంటావు అని అడిగాడు బుర్ర చించుకొని ఆలోచిస్తున్నట్టు నటిస్తూ. విరాట్ ఏం మాట్లాడలేదు. అబ్బా చెప్పన్నయ్యా అన్నాడు వినోద్ బ్రతిమలాడుతూ. మేబీ ఆ రూమ్లో మధు ఫోటో చూసేసరికి అందరికీ డౌట్ వచ్చుంటుంది. గిరిని విషయం ఏమిటి అని అడుగుంటారు. గిరి మధుకి వీర అభిమాని కాబట్టి మధు గురించి చాలా గొప్పగా చెప్పుంటాడు. సన్నీ మధు వల్లనే నార్మల్ అయ్యాడని, నేను మధు చాలా గాఢంగా ప్రేమించుకుంటున్నామని తన మంచితనం గురించి కథలు కథలుగా చెప్పుంటాడు గిరి. డాడీ ప్రాణం మధు కాపాడింది కాబట్టి మమ్మీ డాడీలకి మధు అంటే చాలా ఇష్టం. గిరి అంటే చాలా నమ్మకం కాబట్టి గిరి చెప్పింది విని ఇంకాస్త ఇంప్రెస్ అయి ఉంటారు. దాంతో మధుకి నాకు పెళ్లి చేద్దామని ఆ ప్రజ్ఞ ముందే డిస్కషన్ చేసుకుని ఉంటారు. అది భరించలేక ప్రజ్ఞ వెళ్ళిపోయి ఉంటుంది అన్నాడు విరాట్. బాగానే గెస్ చేసావు, కానీ అంత ఈజీగా ప్రజ్ఞ వెళ్ళిపోయి ఉంటుందంటావా అని డౌట్గా అడిగాడు వినోద్. మేబీ అరిచి గోల చేసి వెళ్ళిపోయి ఉండొచ్చు, లేదా తన మీద బ్యాడ్ ఇంప్రెషన్ ఎక్కడ పో పడిపోతుందేమో అని భయంతో వినయం నటించి కామ్గా వెళ్ళిపోయి ఉండొచ్చు. ఎలా వెళ్ళినా డబుల్ స్పీడ్తో మళ్ళీ రిటర్న్ అవుతుంది, ఆ విషయంలో డౌట్ పడనక్కర్లేదు అన్నాడు విరాట్ చాలా ఈజీగా. వస్తే మాత్రం తను చేసేదేముంటుంది, మమ్మీ డాడీలు మీ ఇద్దరి పెళ్ళికి ఒప్పేసుకున్నారుగా అన్నాడు వినోద్. చూద్దాం ఏం ప్లాన్ వేస్తుందో ప్రజ్ఞ అన్నాడు విరాట్. అన్నయ్య, మనిద్దరికీ అస్సలు బ్లడ్ రిలేషన్ లేదు కదా, అయినా ఇన్ని తెలివితేటలు నీకెలా వచ్చాయి అన్నాడు గడ్డం గోక్కుంటూ వినోద్. సీరియస్గా చూశాడు విరాట్. ఇంకొక్కసారి ఆ మాట అంటే జన్మలో నీ ముఖం చూడని వినోద్ అని గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు విరాట్. వినోద్ వెంటనే లెంపలేసుకుని, సారీ అన్నయ్య, నేను నీకు రక్తం పంచుకుని పుట్టిన తమ్ముణ్ణే, సరేనా, ఇంకెప్పుడు అలా మాట్లాడను అన్నాడు వినోద్ భయంగా చూస్తూ. మధుతో ఆ విషయం చెప్పడం అవసరమా నీకు, చంపేసేలా చూస్తూ ప్రశ్నించాడు విరాట్. తను అర్థం చేసుకునే అమ్మాయే కదా అన్నయ్య, నేను నీ సొంత కమ్ము తమ్ముని కాదని తెలిసినా తను నన్ను చూసే విధానంలో ఏ మార్పు రాలేదు తెలుసా అన్నాడు వినోద్. విరాట్ ఇంకా ఏం మాట్లాడకుండా మిన్నుకుండిపోయాడు.
సమీరా సూర్యాల సంగీత ఫంక్షన్ ఘనంగా జరుగుతుంది. ఇప్పటిదాకా కమలాకర్ కానీ తాతగారు కానీ అక్కడ లేరు. విషయం శారదాకు తెలుసు కాబట్టి ఏదో అర్జెంట్ వర్క్ మీద వెళ్లారని అందరికీ సర్ది చెప్పింది. సమీరాకి ఎందుకో డౌట్ కొట్టినా పెళ్లి సంతోషంలో పెద్దగా పట్టించుకోలేదు. సూర్య మాత్రం చాలా అసహనంగా ఉన్నాడు. సమీరాతో పెళ్లి తప్పించుకోవడానికి ఒక్క అవకాశం, ఒకే ఒక్క అవకాశం కోసం ఎదురు చూస్తున్నాడు. తన కన్న తల్లే చచ్చిపోతానని బెదిరించింది. మరి ఇలా తనకి ఇష్టం లేని పెళ్లి చేస్తుందని అస్సలు ఊహించలేదు సూర్య. అందుకే ఆముదం తాగిన ముఖంతో అలాగే కూర్చునున్నాడు. సమీరా సంగీత్ ఫంక్షన్కి పెద్ద పెద్ద సెలబ్రిటీస్ రావడంతో వాళ్ళతో బిజీ అయిపోయింది సమీరా. సూర్యాని పట్టించుకునేంత టైం లేదు తనకి ప్రస్తుతం. చాలా బిజీగా ఉన్న సమీరా దగ్గరికి తన మేనేజర్ విష్ణు వచ్చాడు. ఆమె చెవులో ఏదో చెప్పి ఆమె మొబైల్ని ఆమె చేతిలో పెట్టాడు. విష్ణు చెప్పింది విని సమీరా ముఖంలో రంగులు మారాయి. అప్పటిదాకా హ్యాపీగా ఉన్న ఆమె ముఖం ఒక్కసారిగా చిన్నబోయింది. అందరినీ ఎక్స్క్యూజ్ మీ అని అడిగి వాష్రూమ్ వైపుకెళ్ళింది. సూర్యకి ఏదో తేడా కొట్టి నెమ్మదిగా ఆమెని అనుసరించాడు. వాష్రూమ్కి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకుంది సమీరా. ఫోన్ లిఫ్ట్ చేసి, అంకుల్ ఈరోజు నా సంగీతని మీకు తెలుసు కదా, ఎందుకు ఫోన్ చేసి నన్ను డిస్టర్బ్ చేస్తున్నారు అని అడిగింది కోపంగా. ఈరోజు నీకు ఇంపార్టెంట్ డే అని నాకు తెలుసమ్మా, బట్ నా దగ్గర వేరే ఆప్షన్ లేక నిన్ను డిస్టర్బ్ చేయవలసి వస్తుంది, సారీ అన్నాడు అవతల వ్యక్తి. సరే సారీలకేం కానీ ఇప్పుడు ఏం కొంప మునిగిందో ముందు అది చెప్పండి అంది సమీరా విసుగ్గా. ఈ నైట్ భారీ మొత్తంలో స్మగ్లింగ్ డ్రగ్స్ వస్తున్నాయి, అవి దాచిపెట్టడానికి నాకు ఒక ప్లేస్ కావాలి, అది కూడా జస్ట్ త్రీ డేస్ అంతే, అందుకే నీకు ఫోన్ చేశాను అన్నాడు అతను. సమీరా నిర్ఘాంతపోయింది. ఆమెకి నోట మాట రాలేదు. అవతల వ్యక్తి కంటిన్యూ చేస్తాడు. ముంబైలో మేం కింగ్స్, బట్ హైదరాబాద్లో నిలదొక్కుకోవడానికి మాకు కొంత టైం పడుతుంది. ఎందుకంటే ఇక్కడ మా మా మీద పోలీసుల నిఘా చాలా ఎక్కువగా ఉంది. నేను ఈ బిజినెస్ చేయడం చార్లెస్కి అస్సలు ఇష్టం లేదు, అందుకే అతను నాకు హెల్ప్ చేయడు. I need your help. Amrutharao గారు, మీరేం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతుందా? నా పెళ్ళికని నా చుట్టాలంతా వచ్చి మా ఇంట్లోనే ఉన్నారు. అయినా అంత పెద్ద మొత్తంలో డ్రగ్స్ దాచే ప్లేస్ నా దగ్గర ఎక్కడుంది? మీకు హెల్ప్ చేయడం నా వల్ల కాదు, మీరు మరెవరినైనా చూసుకోండి అంది చిరాగ్గా. మిస్ సమీరా, మనిద్దరం బిజినెస్ పార్ట్నర్స్ అన్న విషయం మర్చిపోయినట్టున్నావు. ఇప్పుడు ఆ డ్రగ్స్ వల్ల నేను పోలీసులకు దొరికితే నువ్వు నా పార్ట్నర్ అన్న విషయం నేను చెప్పకుండా ఉంటానా చెప్పు అన్నాడు అమృతరావు రాక్షసంగా నవ్వుతూ. పళ్ళు నూరుకుంది సమీరా. సరే విష్ణుతో చెబుతాను, నా ఆఫీస్లో దాచిపెట్టండి, అది కూడా ఓన్లీ త్రీ డేస్ అంది సమీరా. Thank you Sameera, నువ్వు హెల్ప్ చేస్తావని నాకు తెలుసమ్మా, నీకు ఎప్పుడు ఏ హెల్ప్ కావాలన్నా నేను కూడా ఎప్పుడు సిద్ధంగా ఉంటాను అన్నాడు అమృతరావు. సూర్య వాష్రూమ్ బయట నుండి సమీరా ఎవరితో మాట్లాడుతుందో ఎవరితో మాట్లాడుతుందో తెలుసుకోవడానికి చాలా ట్రై చేశాడు. బట్ ఏమీ వినలేదు. కోపం, అసహనం కల కలగలిపి పిడికిళ్ళు బిగించి పళ్ళు నూరుకున్నాడు.
రాత్రంతా హాస్పిటల్లో హాయిగా నిద్రపోయింది నవీన. మార్నింగ్ ఏడు అవుతుండగా తనకి మెలకువ వచ్చింది. కళ్ళు నులుపుకొని చూసేసరికి గుడ్ మార్నింగ్ అక్క అని మధు గొంతు వినిపించింది. గుడ్ మార్నింగ్ మధు, నిద్ర బాగా పట్టిందా అని అడిగింది నవీన. బాగా పట్టిందక్క, నీకు అని అడిగింది. నేను కూడా బాగా నిద్రపోయాను, చూసావుగా ఏడింటికి కానీ మెలకువ రాలేదు అంది నవ్వుతూ నవీన. మధు కూడా నవ్వింది. నవీన వాష్రూంలోకి వెళ్ళింది. కొన్ని నిమిషాల తర్వాత బయటకు వచ్చేసరికి మధు బెడ్ ఖాళీగా ఉంది. ఒక్కసారిగా కంగారు పడింది నవీన. పరిగెత్తుకుంటూ బయటకు వచ్చింది. బయట క్లీన్ చేస్తున్న కుర్రాన్ని పిలిచి, బాబు ఈ రూమ్లో అమ్మాయి ఎక్కడా అని అడిగింది. ఆవిడిని టెస్టుల కోసం తీసుకెళ్లారు అని క్లీనింగ్ చేసుకుంటానే చెప్పాడు అతను. ఊపిరి పీల్చుకుంది నవీన. కాసేపు వెయిట్ చేస్తే వచ్చే వచ్చేస్తారులేండి అన్నాడు వాడు క్లీనింగ్ కంటిన్యూ చేస్తూ. సరేనని రూమ్లోకి వెళ్ళి కూర్చుని మొబైల్ చూడసాగింది. ఒక ఐదు నిమిషాలన్నా గడిచాయో లేదో విరాట్ వచ్చాడు. గుడ్ మార్నింగ్ విరాట్ గారు అని చెప్పింది నవీన. గుడ్ మార్నింగ్, మధు ఎక్కడా నొసలు చిట్లించి ప్రశ్నించాడు విరాట్. మధుని టెస్టుల కోసం తీసుకెళ్లారట అని జవాబిచ్చింది నవీన. టెస్ట్లా? Are you sure అని అడిగాడు సీరియస్గా. నేనప్పుడు వాష్రూమ్లో ఉన్నాను, బయటకు వచ్చి చూసేసరికి మధు బెడ్ ఖాళీగా ఉంది. బయట క్లీన్ చేస్తున్న అతన్ని అడిగితే అతనే చెప్పాడు అంది నవీన. విరాట్ మనసెందుకో కీడు శంకించింది. ఫోన్ తీసి ఎవరికో కాల్ చేసి అడిగాడు. అక్కడి నుండి ఏం సమాధానం వచ్చిందో తెలియదు. అతని ముఖం ఒక్కసారిగా కందగడ్డలాగా మారిపోయింది. ఏమైంది విరాట్ కంగారుగా అడిగింది నవీన. నవీనాకి ఆన్సర్ చేయకుండా సిస్టర్ అని ఒక్క అరుపు అరిచాడు విరాట్. పరిగెత్తుకుంటూ ఆ ఫ్లోర్లో ఉన్న సిస్టర్స్ అంతా వచ్చారు. నా వైఫ్ ఎక్కడా అని సీరియస్గా ప్రశ్నించాడు. వాళ్ళంతా ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. ఎవరికీ తెలియదన్నట్టు తలలు అడ్డంగా ఊపారు. నవీనాకి గుండె అయినంత పనైంది. నా వైఫ్ పర్సనల్ నర్స్ ఎవరు అని కోపంగా అడిగాడు విరాట్. సార్ ఉమా అని తన నైట్ డ్యూటీ చేసి ఇప్పుడే వెళ్ళింది. డే టైం అంతా మేడంని నేను చూసుకుంటాను, బట్ నేను జస్ట్ ఇప్పుడే వచ్చాను. మేడం ఎక్కడికి వెళ్ళారో నాకు నిజంగా తెలీదు అంది నిలువెల్లా వణికిపోతూ లత అని ఆ nurse. Are you sick at your brain? కాలు చేయి విరిగి ఉన్న ఆవిడ తనంతట తాను ఎక్కడికి వెళ్ళగలదు? Go and search for her. తను సేఫ్గా నాకు దొరకలేదంటే ఈ రోజే మీ అందరికీ ఆఖరి రోజు, మైండ్ it అని ఒక్క అరుపు అరిచాడు విరాట్. నర్సులంతా హడలిపోయారు. ఒక్కసారిగా మధుని వెతకడానికి బయటికి పరిగెత్తారు. నవీన ఒక్కసారిగా కుర్చీలో కూలబడిపోయింది. విరాట్ ఆమె కేసు చూశాడు. నవీన don't worry, మీ చెల్లికి నేను ఏమీ కానివ్వను, ట్రస్ట్ మీ అన్నాడు విరాట్. ఇంతలో విషయం తెలుసుకుని మేనేజర్ పరిగెత్తుకుంటూ వచ్చాడు. సార్, మేడం బయటికి వెళ్ళడానికి అవకాశం లేదు సార్, అందరూ మేడం కోసం వెతుకుతున్నారు, ఆవిడ వెంటనే కనిపిస్తారు, ప్లీజ్ don't worry అన్నాడు. కానీ విరాట్, బయట మాప్ పెడుతున్న అతను మధుని టెస్టుల కోసం తీసుకెళ్లారని ఎందుకు చెప్పినట్టు అని ప్రశ్నించింది నవీన. పరిగెత్తుకుంటూ రూమ్ బయటికెళ్ళాడు విరాట్. నవీన మేనేజర్ కూడా అతన్ని అనుసరించారు. మాప్ చేస్తున్న అతన్ని నేరుగా అడిగాడు విరాట్. బట్ తనకేమీ తెలియదన్నాడు వాడు. నవీన ఒక్కసారిగా ప్యానిక్ కాసాగింది. లేదు విరాట్, అతను నిజంగానే మధుని టెస్ట్ కోసం తీసుకెళ్లారని చెప్పాడు అంది.
నేనెప్పుడు చెప్పాను మేడం, అసలు మీరెప్పుడు అడిగారు అని ఎదురు ప్రశ్నించాడు వాడు. విరాట్ వాడిని చాచిపెట్టి చెంపదెబ్బ కొట్టాడు. విరాట్ కొడతాడని వాడికి తెలియదు కదా, అందుకే సడన్గా వచ్చిన దెబ్బని తట్టుకోలేక ఆ ఫోర్స్కి కింద పడ్డాడు వాడు. పెదవి అంచమ్మట రక్తం కారసాగింది. దెబ్బకి బడిపోయి భయపడిపోయాడు వాడు. విరాట్ వాడి కాలర్ పట్టుకుని పైకి లేపాడు. మరొక్క దెబ్బ పడబోయేంతలో, సార్ మేడంని నేను అసలు చూడలేదు సార్ అని చెప్పాడు వాడు. మరి టెస్ట్లకి తీసుకెళ్లారని అబద్ధం ఎందుకు చెప్పావు అని సీరియస్గా ప్రశ్నించాడు విరాట్. వెయ్యి రూపాయలు ఇచ్చి అలా చెప్పమన్నారు సార్ అన్నాడు వాడు ఏడుస్తూ. వాడిని అక్కడే పడేసి క్షణం కూడా ఆలస్యం చేయకుండా సీసీటీవీ ఫుటేజ్ చూడడానికి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు విరాట్. అతని వెనకే నవీన మేనేజర్ కూడా పరిగెత్తుకుంటూ వెళ్లారు. అన్ని కెమెరా ఫుటేజ్లన్నీ చెక్ చేసి చూసి విరాట్ కంగు తిన్నాడు. అందులో మొదటి రిసెప్షన్ ఏరియా దగ్గరికి వచ్చాడు ఒకతను. అతని వెంట మరొక ముగ్గురు లేడీస్ ఉన్నారు. తర్వాత మెయిన్ అతను డాక్టర్ వేషంలో, ఆ ముగ్గురు లేడీస్ నర్సుల వేషాల్లో మధు రూమ్ వైపుకొచ్చి మధు రూమ్ లోపలికి వెళ్లారు. కాసేపటి తర్వాత మధు రూమ్ నుండి ఒక వీల్ చైర్తో సహా ఒక నర్సు వచ్చింది. ఆ వీల్ చైర్లో ఉన్న అమ్మాయి బుర్కాలో ఉంది. ఆ అమ్మాయి ఫేస్ పూర్తిగా కవర్ చేసింది. ఆ వీల్ చైర్ని తోసుకుంటూ నర్సు వెళ్తే ఆమె వెనకే డాక్టర్ మరొక ఇద్దరు నర్సులు నడుచుకుంటూ లిఫ్ట్లోకి వెళ్లారు. పార్కింగ్ ఏరియాలో ఒక అంబులెన్స్లో ఆ బుర్కా పేషెంట్ని ఎక్కించుకుని ఆ డాక్టర్ ముగ్గురు నర్సులు వెళ్ళిపోయారు. ఈ మొత్తం చెక్ చేసి విరాట్ గమనించింది ఏమిటంటే బయటికి వెళ్ళిన అంబులెన్స్ నెంబర్, అక్కడ పార్క్ చేసి ఉన్న మరొక అంబులెన్స్ నెంబర్ రెండు ఒకటే, ఏమాత్రం తేడా లేదు. అంతకంటే ఇంపార్టెంట్ పాయింట్ ఏమిటంటే ఆ డాక్టర్ వేషంలో ఉన్న అతను ముమ్మార్తుల చార్లెస్ అని పోలి ఉన్నాడు. విరాట్ ముఖంలో కత్తివేటికి నెత్తరు చుక్కలేదు. వినోద్కి డయల్ చేసి, వినోద్ మీ వదిని ఎవరో కిడ్నాప్ చేశారా, కిడ్నాపర్ అచ్చం చార్లెస్లా ఉన్నాడు అని చెప్పాడు. అటువైపు నుంచి వినోద్ షాక్తో వాట్ అని అనడం నవీనా కూడా వినిపించింది. తన వదిన కిడ్నాప్ అయిందని అన్నయ్య చెప్పగానే వెంటనే కారులో బయలుదేరాడు వినోద్. హాస్పిటల్లో విరాట్ ఏ క్షణానైనా పేలే ఆటం బాంబులా ఉన్నాడు. అతన్ని చూస్తున్న కొద్దీ మేనేజర్కి టెన్షన్ పెరిగిపోతుంది. మొదటిసారి విరాట్ అతని కళ్ళకి రాక్షసుల్లా కనపడసాగాడు. మధు కిడ్నాప్ గురించిన ప్రాథమిక సమాచారం తెలుసుకునే దిశలో ప్రయత్నం ప్రారంభించాడు విరాట్. ముందుగా రిసెప్షనిస్ట్ని పిలిచాడు. భయం భయంగా వచ్చింది పాపం రిసెప్షనిస్ట్ సోఫీ. సీసీటీవీ ఫుటేజ్ చూపించి, వీళ్ళకి మధు ఏ రూమ్లో ఉందో చెప్పి పంపించింది మీరేనా అని అడిగాడు. ఎస్ సార్, వాళ్ళు నన్నే అడిగారు, నేనే వాళ్ళకి రూమ్ నెంబర్ చెప్పి పంపించాను అంది టెన్షన్ పడుతూ సోఫీ. పంపే ముందు వాళ్ళ దగ్గర విజిటింగ్ పాస్లు ఉన్నాయో లేదో చెక్ చేశారా అని అడిగాడు సోఫీని. ఆ పిల్ల పాపం భయంతో గుటకలు మింగుతూ, సార్ మధు మేడం మీ కాబోయే వైఫ్ అని, సినిమా హీరోయిన్ అని, ఆవిడికి కావాల్సిన వాళ్ళు ఎవరు వచ్చినా గైడ్ చేసి పంపమని మేనేజర్ ఆర్డర్ పాస్ చేశారు సార్, అందుకే విజిటింగ్ పాసులు ఉన్నాయో లేదో చూడకుండా పంపించేశాను. యాక్చువల్లీ మేడం కోసం వచ్చే వాళ్ళ దగ్గర పాసులు చెక్ చేయొద్దని సార్ చెప్పారు, నేను అదే ఫాలో అయ్యాను అని చెప్పింది సోఫీ.
Okay Sophie, you can go now అన్నాడు విరాట్. బతుకు జీవుడా అంటూ సోఫీ పారిపోయింది. మేనేజర్ చెమటలతో తడిసి ముద్దయ్యాడు. మేనేజర్ కేసి చంపేసేలా చూశాడు విరాట్. మన గ్రూప్లో ఉన్న హాస్పిటల్ ప్రైవసీకి అండ్ సెక్యూరిటీకి ఫేమస్ అని తెలుసు కదా, ఆ పేరు నిలబెట్టాల్సిన బాధ్యత నీకు లేదా? నా వైఫ్ కాకుండా ఇంకెవరైనా ఇలా కిడ్నాప్ అయి ఉంటే పరిస్థితి ఎలా ఉండదు తెలుసా అని తీక్షణంగా అడిగాడు విరాట్. అతని గొంతుకే సగం భయపడి చచ్చాడు మేనేజర్. అతి కష్టం మీద మాటలు తెచ్చుకుని, సారీ సార్, సారీ సార్, ఇంకెప్పుడు ఇలా జరగదు సార్, I promise, నన్ను నమ్మండి అన్నాడు ప్రాధేయపడుతూ. విరాట్ కళ్ళు మూసుకుని దీర్ఘంగా గాలి తీసుకుని వదిలాడు. నెమ్మదిగా కళ్ళు తెరిచాడు. అతని కళ్ళు చింతనొప్పుల్లా ఉన్నాయి. సెక్యూరిటీ డిపార్ట్మెంట్ అంతా ఏం చేస్తున్నారు? సేమ్ నెంబర్ ప్లేట్తో రెండు అంబులెన్స్ ఉన్నాయి. పైపెచ్చు ఒక డాక్టర్, ముగ్గురు నర్సులు కలిసి ఒక పేషెంట్ని బయటికి తీసుకెళ్తుంటే వాళ్ళకి అసలు అనుమానమే రాలేదా? అసలు వాళ్ళు ఎవరో ఏమిటో, డిశ్చార్జ్ పాస్ ఉందో లేదో చెక్ చేయరా అని ప్రశ్నించాడు విరాట్. సార్, వాళ్ళందరూ జస్ట్ అప్పుడే టీ తాగడానికి వెళ్ళామని చెప్పారు. వాళ్ళందరి మీద నేను ఇప్పుడే అరిచాను. మరొకసారి ఇలా జరగడానికి వీలేదని స్ట్రాంగ్గా వార్నింగ్ కూడా ఇచ్చాను. మళ్ళీ ఇలా అజాగ్రత్తగా వాళ్ళు ఉండరు సార్. మరోసారి ఇలా జరగకుండా నేను చూసుకుంటాను అన్నాడు మేనేజర్ నిలువెల్లా వణికిపోతూ. అప్పుడే దాదాపు మెరుపు వేగంతో పరిగెత్తుకుంటూ వచ్చాడు వినోద్. వినోద్, పోలీస్ కంప్లైంట్ ఇచ్చావు కదా అని అడిగాడు విరాట్. ఎస్ అన్నయ్య, పోలీసులు వదిన కోసం వెతుకుతున్నారు. అంబులెన్స్ కోసం సీసీ కెమెరాలు కూడా చెక్ చేస్తున్నారు. Don't worry, ఆ చార్లెస్కి వదినంటే చాలా ఇష్టం. వదిన్ని అతనేమీ చేయడు, కొంచెం ఓపిక పట్టు అన్నాడు వినోద్. ఈ హాస్పిటల్లో సెక్యూరిటీ సిస్టమ్ చాలా ఘోరంగా ఉంది వినోద్. ఈ మేనేజర్ డబ్బులకి అమ్ముడుపోయాడు. ముందు వీడి దగ్గర మొబైల్ తీసుకుని వీడిని లాక్ చేసాయి అని చెప్పాడు విరాట్. వినోద్ వెంటనే మేనేజర్ దగ్గర ఫోన్ లాక్కున్నాడు. సార్, మీరు నన్ను అపార్థం చేసుకుంటున్నారు. నేనెవరికీ అమ్ముడుపోలేదు. నా మొబైల్ నాకు ఇచ్చేయండి. నన్ను వెళ్ళిపోమంటే నేను జాబ్ వదిలేసి వెళ్ళిపోతాను, ప్లీజ్ అని దండం పెట్టాడు మేనేజర్. అతని ఘోషని వినోద్, విరాట్ ఇద్దరూ పట్టించుకోలేదు. వినోద్, సరిగ్గా పనిచేయని స్టాఫ్ని కూడా చేంజ్ చేసేయి. మిగిలిన వాళ్ళందరికీ హెడ్ క్వార్టర్స్ నుంచి guidelines plus training arrange చేయి. ఇలాంటి ఇన్సిడెంట్ మరొకసారి జరగకూడదు. మన గ్రూప్లో ఉన్న మిగతా హాస్పిటల్లో కూడా సెక్యూరిటీ ఎలా ఉందో చెక్ చేయి. ఇలాంటి ఇన్సిడెంట్ మరే హాస్పిటల్లోనూ జరగడానికి వీల్లేదు సీరియస్గా చెప్పాడు C E O Virat. I will take care అన్నయ్య, don't worry అని చెప్పాడు వినోద్. మరొక్క విషయం, మధు దొరికే వరకు వీడిని లాక్ చేసి ఉంచు. తను దొరికిన వెంటనే వీడి మీద కంప్లైంట్ ఇచ్చి పోలీసులకి అప్పగించు అన్నాడు విరాట్. ఎందుకన్నయ్యా, ఇప్పుడే అప్పగించేద్దాం అన్నాడు వినోద్. ఇప్పుడు పోలీసులు వచ్చి వీడిని అరెస్ట్ చేసిన విషయం బయటకు వస్తే ఆ కిడ్నాపర్లు మధుని మనకి కనిపించినంత దూరం తీసుకెళ్లిపోయే ప్రమాదం ఉంది. అందుకే వీడి మీద మనకి అనుమానం వచ్చిన విషయం బయటికి రానివ్వకూడదు అన్నాడు విరాట్. వినోద్ నిజమేనన్నట్టు తలూపాడు. మేనేజర్ విరాట్ కాళ్ళ మీద పడ్డాడు. సార్, నన్ను క్షమించండి సార్, డబ్బుకి ఆశపడి ఇలాంటి తప్పుడు పని చేశాను. మరొకసారి ఇలా జరగదు. భార్య పిల్లలు కలవాన్ని నన్ను పోలీసులకి పట్టించకండి సార్, మీ కాలు మొక్కుతా అని ప్రాధేయపడ్డాడు.
బట్ విరాట్ అస్సలు వినిపించుకోలేదు. విరాట్ ఆర్డర్ని వినోద్ అక్షరం పొల్లుపోకుండా అమలుపరిచాడు. మేనేజర్ని లాక్ చేసి వచ్చి వాడు డబ్బుకి అమ్ముడుపోయాడని ఎలా కనిపెట్టావన్నయ్యా అని ఆశ్చర్యపోతూ అడిగాడు వినోద్. చీకట్లో రాయి విసిరితే తగిలిందిలే అన్నాడు సీరియస్గా విరాట్. అంటే నీకు వాడి మీద జస్ట్ డౌట్ వచ్చి నాటకం ఆడితే పాపం వాడే నిజం ఒప్పేసుకున్నాడనమాట. Poor fellow. But వాడితో మాట్లాడాను. ఈ కిడ్నాప్ వెనక ఎవరున్నారో వాడికి నిజంగా తెలీదు. అసలు వాడి కిడ్నాప్ జరుగుతుందనే విషయమే తెలీదు. వాడికి ఒక ఫేస్ ఫేక్ మెయిల్ ఐడి నుండి ఏం చేయాలో మెయిల్ వచ్చింది. అంతకుమించి క్లూ లేదు. బట్ వాడికి ఏ అకౌంట్ నుండి మనీ ట్రాన్స్ఫర్ అయ్యిందో ఆ డీటెయిల్స్ తీసుకున్నాను అన్నాడు వినోద్. విరాట్ సరేనని తలూపి, గుడ్, నేను మధుని వెతకడానికి వెళ్తాను. నువ్వు నవీనాని వాళ్ళింట్లో దింపేసేయ్, పోలీసుల్ని అలర్ట్ చేయి, ఆ అకౌంట్ ఆధారంగా ఈ పని ఎవరు చేశారో కనుక్కో అన్నాడు విరాట్. సరేనన్నాడు వినోద్. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.